Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty veg rice. అన్ని రకాల కూరగాయలు వేసి ఇలా veg rice చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. లంచ్ బాక్స్లోకి అయితే అదిరిపోతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీ పిల్లలు ప్రతిసారి కూడా ఇలాగే కావాలని అడగక మానరు, అంత బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా టేస్టీగా ఇలా రెడీ చేయండి, ఇది చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ వెజ్ రైస్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత బంగాళదుంపల్ని ఇలా మరీ చిన్న చిన్న ముక్కల్లా కాకుండా ఇలా మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని ఆయిల్లో వేసుకొని ఈ బంగాళదుంప ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలండి. అప్పుడే బిర్యానీలోకి ఈ బంగాళదుంప ముక్కలు చాలా రుచిగా ఉంటాయి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, బంగాళదుంప ముక్కలు లైట్ ఇలా గోల్డ్ కలర్లోకి మారాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వీటిని ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసుకోవాలి. ఇవి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత స్టార్ పువ్వు ఒక 2, దాల్చిన చెక్క ఒక ఇంచు వరకు వేసుకోండి, కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక బ్లాక్ ఇలాచీ, మరాఠీ మొగ్గ ఒక 3 వేసానండి. నేను చిన్న చిన్నవి వేసాను కాబట్టి 3 తీసుకున్నాను. గ్రీన్ ఇలాచీ ఒక 3-4, తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, 4-5 లవంగాలు, పావు టీ స్పూన్ వరకు సాజీర వేసుకోవాలి. అనాస పువ్వు కొంచెం వేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ఈ విధంగా పొడవుగా తరిగి పెట్టుకోండి. ఇందులోనే ఒక 3-4 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కాకుండా మధ్యలోకి కట్ చేసి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు ఒక క్యారెట్ని పైన తొక్క తీసి ఈ విధంగా కొంచెం పొడవుగా లావుగా కట్ చేసుకోండి. వీటిని ఆయిల్లో కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో బీన్స్ ముక్కలు వేసుకోవాలి. బీన్స్ ముక్కల్ని కొంచెం పొడవు ఎక్కువగానే కట్ చేసుకోండి. బీన్స్ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే బాగా పండిన 2 మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా పొడవుగా తరిగి వేసుకోవాలి. బీన్స్ టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి.
ఒక పక్కన మనం ఇది రెడీ చేసుకుంటూనే రైస్ని కడిగి పెట్టుకోవాలండి. చూపించిన గ్లాస్తో 2.5 గ్లాస్ వరకు రైస్ వేసుకున్నాను. ఈ రైస్లో వాటర్ని పోసి ఒక 3 సార్లు అయినా కూడా బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఇందులో గుప్పెడాన్ని పచ్చి బఠానీలు వేసుకోవాలి. పచ్చి బఠానీ వేసిన తర్వాత ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ని ఆవిరి పైన కొద్దిసేపు ఉడికించానండి. క్యాలీఫ్లవర్ కూడా కొంచెమే తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎంత బాగా ఫ్రై అయితే ఈ బిర్యానీ అంత రుచిగా బాగుంటుంది. కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇక్కడ హోల్ స్పైసెస్ వేసాం కాబట్టి ఎక్కువగా గరం మసాలా వేసుకునే అవసరం ఉండదండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు పెరుగుని గడ్డలుగా లేకుండా చిలికి వేసుకోండి. మసాలాలు మగ్గిన తర్వాత పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పెరుగు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఎసరు పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో 4.5 గ్లాస్ వరకు వాటర్ని పోయాలి. ఒక హాఫ్ గ్లాస్ తక్కువగా పోసానండి. ఆల్రెడీ రైస్ని ముందే నానబెట్టి పెట్టాను కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వరకు తగ్గించాను. ఎసరు పోసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎసరు మరిగేటప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలి. తీసుకున్న రైస్ మొత్తాన్ని కూడా వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ రైస్ ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఫస్ట్ రైస్ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పొంగు పట్టిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇంకొంచెం ఎసరు ఉంది కదా, అది కూడా మొత్తం డ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఎసరు మొత్తం కూడా పోయి రైస్ చక్కగా ఉడికిందండి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. గిన్నెను తీసి పక్కన పెట్టేసి ఒకసారి రైస్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని అంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని రైతాతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. Simple and tasty healthy veg rice ready అయిపోయిందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ రైస్లోకి ఎలాంటి గ్రేవీ కర్రీలైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయండి. వెజిటేబుల్ బిర్యానీ ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.